మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గత పదిహేడవ తారీఖు నాడు బుధవారం రాత్రి అయితే ఒక సంచలనం రేకెత్తే విషయం అయితే హుస్నాబాద్లో జరిగింది. అంటే హుస్నాబాద్ మండలంలో సమీపంలోని జిల్లలగడ్డ సమీపంలో ఒక బావిలో గుర్తు తెలియని శవం అయితే కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. అంటే ఆ రోజు రాత్రి అసలు అది మిస్సింగ్ కేసుగా కూడా హుస్నా హుస్నాబాద్ పోలీసులు అయితే నమోదు చేసుకున్నారు. అంటే అది అన్ఎక్స్పెక్టెడ్ బాడీగా కూడా, అంటే తెలియని బాడీగా కూడా వాళ్ళైతే నమోదు చేసుకు కేసు నమోదు చేసుకుని అయితే విచారణ అయితే చేపట్టడం జరిగింది. అంటే ఇదే బావిలో ఆ రోజు రాత్రి ఆ ఒక వ్యక్తి అయితే ఆ మృతదేహాన్ని ఇక్కడ స్థానిక వ్యవసాయ బావిల వద్ద కూడా ఉన్నటువంటి రైతు గుర్తించి పోలీసులకైతే సమాచారం ఇవ్వడం జరిగింది. గ్రామస్తుల సహకారంతో కూడా బాడీని బయటికి తీసి అంటే గుర్తు తెలియని వ్యక్తిగా కూడా పోలీసులు అయితే చేయడం జరిగింది. అది గడిచిన తర్వాత కూడా అంటే వరంగల్ జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా కూడా ఆయన్ను గుర్తించారంటే అక్కడ వరంగల్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. ఆయన అసలు ఆయన ఎవరు, అసలు అతను ఇక్కడి ఇక్కడికి తీసుకువచ్చి ఈ బావిలో పడివేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే వాళ్ళ సంబంధికులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. సార్, ఏం జరిగింది, అతని పేరేంటి, అసలు అక్కడ వరంగల్ జిల్లాలో ఏం జరిగింది సార్?
అతని పేరు సాయి చిడెం Sai Prakash, ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు. ఆయన చేయూత స్వచ్ఛంద సంస్థని పెట్టి పబ్లిక్ సోషల్ సర్వీస్ చేస్తాడు. ఆయన కారు కిరాయికి నడుపుకుంటూ ఉంటాడు. ఆయన అన్మ్యారీడ్. ఈ లోపల మొన్న మా వెంకటాపురంలో ఒక శ్రీనివాస్ అని ఒక కానిస్టేబుల్, హన్మకొండ నివాసి, వెంకటాపురంలో కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తున్నాడు. అతను ఆ ఊర్లో వీళ్ళ బాబాయ్ భార్య పిన్ని అని ఒక ఉంది, నిర్మల అని, ఆమెతో ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకుంటే అలా బాబాయ్ ఇతను కలిసి ములుగు జిల్లా ఎస్పీకి కంప్లైంట్ పెడితే అతన్ని గత ఆరు నెలల క్రితం సస్పెండ్ చేయడం జరిగింది. ఆ కానిస్టేబుల్కు మళ్ళీ రీసెంట్గా పోస్టింగ్ ఇచ్చి ములుగు ప్రాంతంలో ఉన్నాడు. ఆయనది సొంతది హనుమకొండ, ఆయన సొంత ఊరు. అతను ఈ కుర్రోడు వల్ల నేను సస్పెండ్ అయినా అనే ఉద్దేశంతో ఈ కుర్రోడు మళ్ళీ హనుమకొండ వచ్చిపోయేది రెక్కి వేసి ఏ రోజు వస్తాడు ఏ రోజు పోతాడని ఆ ఆలోచనలతోని ఇతన్ని ఏదో చేయాలనే ఆలోచనతోని దృష్టిలో పెట్టుకొని మొన్న పదిహేనో తారీఖు నాడు మంగళవారం రోజు అదే ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకున్న ఆ క్యాండిడేట్ వాళ్ళ మామకు బాగులేకపోతే ఆ భర్త మామ ఆమెను తీసుకొని అదే కారులో హాస్పిటల్లో ముత్యం కిడ్నీ సెంటర్ హన్మకొండలో అడ్మిట్ చేయడానికి వచ్చిండ్రు. వాళ్ళు అడ్మిట్ అయిన తర్వాత ఈ కుర్రోడు పది గంటల సమయంలో మీరు అడ్మిట్ అయ్యారు కదా నేను వెళ్తానని వెంకటాపురం ములుగు జిల్లాకి వెళ్ళిపోవడానికి ప్రయాణం అయిండు.
ఈలోగా ఈ ఈ కానిస్టేబుల్ ఆ ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకున్న క్యాండిడేట్ సమాచారం ఇచ్చిందో మరి ఏంటో వాళ్ళిద్దరు కలిసి ఒక సుపారీ గ్యాంగ్ని హన్మకొండలో ముందే మాట్లాడుకున్నట్టున్నారు. వారిని పురమాయించి ఈ కారు వెనకాల ఆటోలో వాళ్ళు ఫాలో అయినట్టు కొన్ని సీసీ ఫుటేజ్లో నమోదైనాయి. మాకు మా ఇంటికి రాకుండా పద్ నైట్ నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు. రెండు రోజు పద పదహారో తారీఖు అంతా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, రింగ్ అయింది. కానీ రింగ్ అయింది లిఫ్ట్ చేయలేదంటే ఏదన్నా జర్నీలో ఇంకేటన్నా కిరాయికి పోయిండేమన్న ఆలోచనతో మేము కొంచెం ఆ రోజంతా వస్తారని చూసినాం. పదిహేడో తారీఖు నాడు మా ఊర్లో మేము కంప్లైంట్ చేసినట్లు మా ఊడు బయటకు పోయి రాలేదని వాళ్ళు ఫోన్ లొకేషన్ చూసి పాలకొల్లులో లొకేషన్ చూపెడుతుంది నర్సాపూర్ ఆంధ్రాలో అని చెప్తే మేము ఆ ప్రాంతానికి పోయి కూడా ఎంక్వైరీ చేసినాం. ఆ ప్రాంతంలో ఎక్కడ మనిషి కనపడలేదు. పద్దెనిమిదో తారీఖు వచ్చి Warangal హన్మకొండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన మిస్సింగ్ కేసు కింద. మాకు ఏమన్నా అనుమానాలు ఉన్నాయంటే మేము ఆ కోణంలో మాకు ఇతను కొద్దిగా ఏదో బయట మాకు తెలిసింది ఇంతకుముందు ఈ కానిస్టేబుల్ వల్ల కొద్దిగా థ్రెట్ ఉందని ఆ కోణంలో ఆలోచించాలంటే వాళ్ళు సీసీ ఫుటేజ్ ఆధారంగా ఫోన్ డేటా ఆధారంగా నిన్న నైటు నిన్న మధ్యాహ్నం గుర్తుపట్టి గుర్తు వాడిని ఇంట్రాగేషన్లో బయటపడ్డది. ఆ విధమైన పరిస్థితిలో ఆయన దొరికి నేను ఇంట్రాగేషన్ చేసిండ్రు. కాబట్టి వాడిని పోలీస్ స్టేషన్లో కఠినంగా నిన్న ఇంట్రాగేషన్ చేయడం
అంటే ఈ ఫోన్ గురించి మీరు చెప్పారు కదా ఒక మాట, అంటే ఫోన్ గురించి ఆ ఫోన్ ఆయన ఇప్పుడు ఆయన కొట్టారా ఎట్లా ఏం జరిగింది అసలు మీకు తెలిసే ఏం తెలిసింది అసలు?
జరిగింది. ఆ కారు ఆ కారు మాకు తెలిసింది. ఆ కారుని హాస్పిటల్ దగ్గర నుంచి బయటికి వెళ్ళేదాకా రెక్కి చేసి ఆటోలో ఫాలోఅప్ చేసి కొంత దూరం పోయిన తర్వాత వాడిని ఒక్కడే సింగిల్గా ఉన్నాడు ఆ కారులో, ఆఫ్ చేసి కారులో వీళ్ళు వాడిని హ్యాండ్ ఓవర్ చేసుకొని వాడిని తీసుకొచ్చి కొట్టేసి ఫోన్లని నర్సాపూర్ కాజీపేట నర్సాపూర్ ట్రైన్ ఉంది రాత్రి పన్నెండు రెండు గంటలకు, అది ఉదయం పదకొండు గంటలకు నర్సాపూర్ చేరుతుంది.
ఓకే.
ఆ ఫోన్లు రెండు తీసుకొని అందులో పడేసారు. మనిషిని బాడీని తీసుకొచ్చి ఒక Warangal జిల్లా బార్డర్ దాటి హుస్నాబాద్ బార్డర్ జిల్లాగడ్డ బావిలోకి బావిలోకి వచ్చి బాడీని పడేసిండ్రు. కారుని తీసుకుపోయి నెంబర్ ప్లేట్లు అన్ని బీకేసి డంపింగ్ యార్డ్లో హనుమకొండ డంపింగ్ యార్డు ప్రాంతంలో పడేసిండ్రు. ఇది ఎక్కడా కూడా పోలీసులు ట్రాస్ అవ్వకుండా ఇది ఈ విధంగా ఫోన్ సిగ్నల్ అటు పోతే అటు ఆ రూట్లో పోతారనే ఉద్దేశంతో బాడీని ఇటు ఫోన్ డైవర్ట్ చేసిండ్రు.
డైవర్ట్.
వాడు ఒక కానిస్టేబుల్ కాబట్టి వాడి క్రిమినల్ బుద్ధులు ఉంటాయి కాబట్టి తెలుసు కాబట్టి క్రిమినల్ గురించి ఇది ఎట్లా ట్రాస్ అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది. ఆ విషయం మాకు నిన్న మధ్యాహ్నం తెలవగానే మేమందరం
అంటే ఇది అంతా అక్రమ సంబంధం ద్వారానే జరిగిందని మీరు చెప్తారా?
అక్రమ పబ్లిక్ అది బాగా చెప్తాను, అక్రమ సంబంధం ద్వారా జరిగింది. అక్రమ సంబంధం చేసిన వాళ్ళిద్దరిని కూడా పోలీసు కస్టడీకి తీసుకున్నారు. ఆ కోణంలో ఇంట్రాగేషన్ చేస్తేనే ఇవన్నీ బయటకు వచ్చినాయి నిజాలు. బాడీని ఇక్కడ వేసినట్టు, కారు అక్కడ వేసినట్టు, ఫోన్లు అక్కడ వేసినట్టు కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. దాన్ని ఇవాళ మేము వచ్చి పోలీస్ స్టేషన్లో ఆ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకుందాం అంటే బాడీ కూడా మున్సిపాలిటీ వాళ్ళు కాల్ చేశారని తెలిసింది. అది కూడా లేకుండా మాకు ఇదైంది కాబట్టి మేము చాలా బాధతో.
అంటే ఎంతమంది ఉన్నారని మీరు అనుమానిస్తున్నారు ఇందులో? అంటే ఈ రిక్కి నిర్వహించిన వాళ్ళు ఎంతమంది, ఈ కానిస్టేబుల్తో పాటు ఎంతమంది ఉండొచ్చు మామూలుగా?
మామూలుగా కానిస్టేబుల్తో పాటు నాలుగు నుంచి ఐదు మంది ఆటోలో ఉన్నట్టు మాకు కొంచెం సీసీ ఫుటేజ్లో కనపడ్డది.
ఉమ్.
వీళ్ళు నలుగురు ఐదుగురు మినిమం ఉండి ఉంటారని మేము మాకు కూడా ఒక సీసీ ఫుటేజ్లు ఆధారం మేము కూడా రెండు రోజుల నుంచి ఇక్కడే మకాం పెట్టి సీసీ ఫుటేజ్లు మేము కూడా ప్రైవేట్గా అట్లా చూసుకుంటూ వచ్చినాం.
ఉమ్. ఉమ్.
ప్రతి చోట కూడా ఆ కారు వెనక ఆటో ఫాలో అయినట్టుంది.
ఉమ్.
ఆ ఫాలో అవుట్ ఫాలో అవుట్ కొన్ని ఏరియాలో పోయిన తర్వాత సిగ్నల్ సీసీ ఫుటేజ్ లేని ఏరియాలో వీళ్ళు కారుని రెక్కి చేశారు.
ఉమ్. ఉమ్. అంటే చూడొచ్చు, ఇది అంటే ఒక అక్రమ సంబంధం అనేది ఒక వ్యక్తి ప్రాణాన్ని మాత్రం బలి తీసుకుంది. అంటే ఇదే బావిలో మన ఇప్పుడు హుస్నాబాద్కు సంబంధించిన జిల్లాల గడ్డకు సంబంధించినటువంటి గ్రామ పరిధిలో ఉంటుంది బావి. అంటే అక్కడి నుంచి వెళ్ళి తీసుకువచ్చే రోడ్డు పక్కనే బావి ఉండడం అనేది జరుగుతుంది. ఆ రోజు గురువారము ఎప్పుడు అంటే గురువారానికి ముందే పడేశారు, పదహారో తారీఖు నాడు పడేశారా లేకుంటే పదిహేనవ తారీఖు నాడు ఈ బావిలో పడేశారా అనేది మాత్రం ఇంకా మనకు పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉందంటే ఒక అక్రమ సంబంధం ఒక వాళ్ళ బాబాయ్ వాళ్ళ భార్యకు దగ్గర అవుతున్నాడు, ఇది ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆ కానిస్టేబుల్ మీద ఫిర్యాదు చేసి సస్పెండ్ చేయించినందుకు కూడా ఒక కుట్రపూరితంగా చేసి ఒక మంచి వ్యక్తిని బలి తీసుకున్నారనేది కూడా వాళ్ళకి సంబంధికులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇదే బావిలో రాత్రి అంటే ఇక్కడ ఉన్నటువంటి జిల్లలగడ్డ గ్రామానికి సంబంధించిన యువకులు రైతుల సహాయంతో కూడా లోపల ఉన్నటువంటి ఆ డెడ్ బాడీని పోలీసులు అయితే ఆ రోజు బయటికి తీయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తిగానే అప్పుడైతే వాళ్ళైతే గుర్తించడం జరిగింది. అది తర్వాత ములుగు జిల్లా వెంకటాపురానికి సంబంధించిన వ్యక్తిగా కూడా గుర్తించారు. ఒక మా ఒక సేవ స్వచ్ఛంద సేవ సంస్థ ద్వారా కూడా ఆయన పనిచేస్తున్నాడు. చాలా మందికి సేవలు అందించేదాన్ని కూడా వాళ్ళు సంబంధికులు అయితే చెప్తున్న పరిస్థితి అవుతుంది. ఏది ఏమైనా కూడా ఒక అక్రమ సంబంధం అనేది ఒక నిండు ప్రాణాన్ని అయితే బలి తీసుకుంది. కెమెరామెన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ, siddipet నుండి.